నమస్తే రా. Thank you, welcome. Thank you, thank you, thank you so much. Hi, thank you, thank you, thank you. బాగున్నారా? ఈ సారీ బాగుంది. సీరియస్లీ చాలా బాగుంది. Hi, hi, thank you, thank you. నమ్ ఏం పేరమ్మా?
అనిత.
అనిత, బాగున్నారా అక్క? Thank you అక్క, thank you for your support, thank you. Hi అక్క, ఏం పేరు?
19 సంవత్సరాల పాటు
ఇందిరా.
ఇందిరా.
తెలంగాణ నేల వికాసం కావడమే కాదు, ఇక్కడ జరిగిన ప్రతి ప్రజా పోరాటంలో కూడా ఒకటి రెండు
అంతేనా? డిసైడెడా? Thank you. ఎక్కడ?
అనంతరం.
అనంతారమా?
తెలంగాణ జాగృతి కార్యకర్తలు శ్రేణులు ఉద్యమించిన సందర్భాలు మీకు తెలుసు.
Thank you, thank you. Hello అక్క, బాగున్నారా?
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ రోజు కూడా అపరిష్కృతంగా ఉన్న అనేక సమస్యల మీద తెలంగాణ మొత్తం 37 జిల్లాల్లో కూడా జిల్లాల Telangana జాగృతి తెలంగాణ పేరుతో kavitha గారు పర్యటిస్తూ అనేక అంశాల మీద ఇవాళ కార్యాచరణ ప్రకటిస్తూ ప్రజల పక్షం నిలవాలనుకుంటున్న kavitha గారి కార్యకర్తలో కూడా ఉత్సాహాన్ని పరిస్థితుల్లో తెలంగాణ సమాజానికి కేవలం ఇల్లు చూసుకోవడమే కాదు, రాష్ట్రాన్ని కూడా మేము బాగు చేయగలమని చెప్పి ముందుకు వస్తున్నటువంటి ఆడబిడ్డ
Thank you, thank you. Hi, ఏం పేరు మీది? Preethi, nice meeting you. జై Telangana. Thank you. Hard work చేస్తారా ప్రీతి మరి? Thank you. హాయ్, ఏం పేర్రా? గాయత్రియా. Thank you నాన్న, thank you for your support. Hi, అంతేనా? Thank you రా, thank you. జై తెలంగాణ. Thank you, thank you. అమ్మా మీరు కూడా జాయిన్ అవుతారా? అవుతున్నారా? Thank you, thank you, thank you, thank you Sandhya, thank you.
Telangana జాగృతి
Hi అక్క, thank you so much.
కూడా kavitha గారికి
మా అల్లుడు
అంతేనా?
పూర్ణ మా అల్లుడు.
అవునా? Okay, thank you, thank you, thank you అక్క, thank you, thank you,
ఎల్మొల్లం బిడ్డ. ఎందుకు మద్దతు ఇస్తాం మేమంతా.
మీరు మంచిగా ఉంటే మేము మంచిగా ఉంటాం.
thank you so much, thank you.
photo దిగాల బిడ్డ.
దిగ్దాం.
జై తెలంగాణ, జై జై మా భార్య బిడ్డ.
Thank you, thank you.
అమ్మ ముందుకెళ్ళి.
అక్క మీ పేరేంటి?
పద్మ అండి.
పద్మ, thank you. బాగున్నారు కదా?
బాబా
Thank you.
ఈమె నా బిడ్డ, ఈమె నా బిడ్డ.
బిడ్డనా?
ఏం లేదు మాకు.
ఓకే ఓకే. ఏం పేరు? అస్మా. ఓకే, కొంచెం డీటెయిల్స్ ఇస్తారా? కూర్చోండి రా, కూర్చోండి, నాకు మీ వివరాలు ఇవ్వండి. Thank you. Hi, come come. Hi, ఏం పేరు?
శ్రవంతి.
శ్రవంతి. ఓ అరే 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 రౌడీ, అరే వద్దా, పొట్టి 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 నీకు కూడా ఇద్దామా?
సరే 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 సరే.
దా ఇటు వచ్చి. Thank you,
Thank you.
thank you రా, nice meeting you, see you. నమస్తే అమ్మా, బాగున్నారా? హలో అమ్మా,
కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి చెప్పు.
ఒక్క నిమిషం ఆగరమ్మా, వీళ్ళ పని అయిపోయి మీటింగ్ అయినా పిలుస్తా, ఒక్క నిమిషం. Thank you, thank you, thank you. ముందుకెళ్ళి. హలో, హాయ్ హాయ్ అక్క, బాగున్నారా? ఏం పేరు అక్క?
విజయలక్ష్మి.
Vijayalakshmi. Nice meeting you అక్క, thank you for your support, thank you. ఏమో
ఏం లేదు, చూద్దాం, మాట్లాడదాం వచ్చినాం అంతే, ఏం లేదు.
కరెక్ట్ ఇది ఒకసారి జాయినింగ్ అయినాక ఉండు ఉండు, ఏం కాదు, ఎక్కడ పోతావు.
సరే.
Thank you.
Vanitha Vanitha.
పక్కకే ఉందమ్మా.
Thank you, thank you,
అది అక్కడ నుంచి లైన్ ఉంది, మేము వెనకాలనే ఉన్నాం మేము.
thank you. How are you? ఏం పేరు?
Sanghamitra.
Thank you, nice name రా. Thank you Sanghamitra, God bless you. Hello అమ్మ, బాగున్నారా? ఏం పేరు?
ఉమా. ఉమా.
Uma. Thank you. It is Abhi, late అవుతుంది, 3కి ప్రెస్ మీట్ ఉందా?
రాని అమ్మా నేను.
హాయ్ అక్క, బాగున్నారా?
4 రోజుల పాటు
ఓ ఏం పేరు?
మహాలక్ష్మి.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా లోపల జరుగుతున్నటువంటి జాగృతి
Thank you Arunamma.
మా మమ్మీ సపోర్ట్.
జనసభలో భాగంగా ఇవాళ Kukatpally నియోజకవర్గం లోపల ఈ యొక్క కార్యక్రమం మనం
Thank you. Hi, ఏం పేరు అక్క?
విజయలక్ష్మి.
జరుపుకుంటా ఉన్నాం.
విజయలక్ష్మి. ఆపేద్దామా?
జిల్లా అధ్యక్షులు రావి వెంకటరెడ్డి గారు, నాయకురాలు స్వప్న గారు, మిగతా సోదరులందరూ కూడా, యువ నాయకులు రషీద్ గారు, సుకుమార్ గారు, అభిలాష్ గారు, అందరి ఆధ్వర్యంలో కూడా మన తెలంగాణ కార్యక్రమం నిర్వహించుకొని ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ మానవ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అక్క చెల్లెలందరూ కూడా సాధారణ మనోపూర్వక ఆకాంక్షిస్తున్నారు.
Thank you. ఇంకా జాయినింగ్ వాళ్ళు ఉన్నారా? ఉంటే పిలుచుకో. దా, తొందర పిలుచు, తొందర హాయ్, తొందర పిలిచేసుకుందాం. మాట్లా. ఓహో, thank you. ఏం పేరు మీది? మాధవ్. Thank you. ఏంద్రా ఇందాక వెనక్కి పోయినా ఇప్పుడు ముందుకు వచ్చినావు? ఏం పేరు? అయ్యి శ్రావణియా.
పావని.
మన ఈ డాక్టర్లంతా ఏరి? మొన్న దీక్షకు వచ్చిన వాళ్ళంతా ఉన్నారా? Thank you. మాట్లాడేస్తావా అభి నువ్వు?